కడప నగరంలోని బీజేపీ కార్యాలయంలో బిజెవైఎం జిల్లా అధ్యక్షులు బొమ్మన విజయ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ నెల 27న బీజేపీ నూతన రాష్ట్ర అధ్యక్షులు కడప పర్యటనకు వస్తున్నారని బీజేపీ బిజెవైఎం ఆధ్వర్యంలో ఘన స్వాగతం తెలుపుతున్నామని తెలిపారు. కడప వై జంక్షన్ నుంచి ఆదిత్య కళ్యాణ మండపం వరకు ర్యాలీ నిర్వహించి పర్యటనను దిగ్విజయంగా చేస్తామని చెప్పారు.
కడప ఎంచుకొని తన పర్యటన మొట్టమొదటిసారిగా కడపకు విచ్చేస్తున్న సందర్భంగా 27వ తేదీ అనగా రేపు ఆదివారం కడపకు వస్తున్న సందర్భంగా బీజేపీ మరియు బిజెవైఎం ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలుకుటకు మేమంతా సిద్ధమయ్యాము. దాని గురించి మీకు తెలియజేయడం కోసమే ఈరోజు ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నుకోబడిన తర్వాత ఎంతో నమ్మకం పైన అతడు ఇక్కడ కడప జిల్లాకు ఇచ్చేస్తున్నారు. అందుకు మాధవన్న గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు, కడప బిజెవైఎం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి ఇచ్చేస్తున్న మా పైన పెట్టిన నమ్మకాన్ని డబల్ అతనికి చేస్తామని బీజేపీ జిల్లా అధ్యక్షుడు జంగిటి వెంకట సుబ్బారెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి పివిఎన్ మాధవ్ గారి పర్యటన అంతటిని దిగ్విజయంగా ఘనంగా నిర్వహిస్తాము. మరియు జిల్లాలో ఇప్పటికే అన్ని జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరితో సమావేశం, కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఆదివారం జరగబోయే ర్యాలీ కడప నగరంలోని వై జంక్షన్ నుండి వయా ఎన్జిఓ కాలనీ, ఎన్జిఓ కాలనీ నుంచి అప్సరా సర్కిల్, అప్సరా సర్కిల్ నుంచి Chinchowk police station, Chinchowk police station మీదుగా అశోక్ నగర్, అశోక్ నగర్ నుంచి పాత బైపాస్ సర్కిల్ అయినటువంటి విజయవంతం కావడంలో బిజెవైఎం కీలక పాత్ర. బిజెవైఎం నాయకులు కానీ కార్యకర్తలు కానీ జిల్లా వ్యాప్తంగా ఉన్న వారందరూ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎవరి బాధ్యతలు వారికి తెలియజేశాం. కాబట్టి ఈ పర్యటన మొత్తం బిజెవైఎం ఉండి 100% సక్సెస్ చేసి కడప జిల్లా పైన మాధవన్న గారు పెట్టుకున్న నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకోవడానికి మేము 100కు 100% ట్రై చేశాం. ప్రయత్నాలు కూడా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. ఇంకా రేపు ర్యాలీ ఒక్కటే ఉంది. కాబట్టి దాని జరిగిన తర్వాత కూడా ఇంతే కాన్ఫిడెంట్గా ఇంతే ఉండంగా హుందాగా అన్నగారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తాము.
పత్రికా మిత్రులకు నమస్కారం. 27వ తేదీ తిరుపతి వెంకటేశ్వర స్వామి కొలువైన తొలి గడప మన దేవుని కడప 26 జిల్లాలకు సంబంధించి షెడ్యూల్, జిల్లా పర్యటన షెడ్యూలు మా నూతన అధ్యక్షులు వారు పివిఎన్ మాధవ్ గారు ప్రణాళిక రెడీ చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఫస్ట్ విడత షెడ్యూలే కడపని విజిట్ చేయడం జరుగుతోంది 27వ తేదీ. దానికి దేవుని కడప నుంచి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకొని అక్కడి నుంచి పర్యటన మొదలు పెడుతున్నారు. కాబట్టి ఆ సమావేశానికి కడపలో జరగబోయే పెద్ద ఎత్తున ర్యాలీ, అలాగే సమావేశానికి పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గం 7 నియోజకవర్గాల్లో మీటింగ్లు పెట్టి అందరినీ జనాలందరినీ మొబిలైజ్ చేస్తున్నాము. కార్యకర్తలు, యువత, సీనియర్ నాయకులు అందరూ విచ్చేస్తున్నారు. మైనారిటీ మోర్చా వాళ్ళు కూడా, మైనారిటీ కూడా అధిక సంఖ్యలో బీజేపీకి మొగ్గు చూపుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సమావేశానికి వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే సీనియర్ నాయకులు రాష్ట్ర నలువైపులా నుంచి రాష్ట్ర ఉపాధ్యక్షులు, అలాగే కార్యదర్శులు, రాష్ట్ర కార్యదర్శులు, అలాగే ప్రధాన కార్యదర్శులు వాళ్ళు కూడా స్టేట్ నుంచి వస్తున్నారు. వాళ్ళకు కూడా స్వాగతం పలుకుతూ అన్నికి.